మామిడి పండ్ల పానకము, మంచి మధూదక మిశ్ర భక్ష్యముల్, జామలు నారికేళములు చక్కెర ద్రాక్ష ఫలంపులక్షలు తామరసాక్ష మేలిమి సుధా మధురాదులు లక్షయైన నీ నామము సాటిగావుర జనార్ధన. ధర్మపురి నృకేసరి. భావం: ఓ ధర్మపురి నృకేసరి, మామిడి పండ్ల పానకం, మంచి తేనె నీళ్ల మిశ్రమంతో చేసిన భక్ష్యాలు, జామపండ్లు, కొబ్బరి, చక్కెర, ద్రాక్ష పండ్లు ఇవి ఒక లక్ష ఇచ్చినా కాని నీ ఒక్కనామముతో సాటిరావురా అంటూ శ్రీహరి నామం ఎంత మధురమో తెలుపుతాడు శేషప్ప. ఎందరో కవులు ఈ భావనలను అనుసరించి ధన్యులైనారు. శేషప్ప కవులకు కవి కదా.